భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మరియు నాయకుల ఐక్యత ఈ రోజు జోల రూపంలో ఒక పెద్ద ఆవిడ పింఛన్ అందకపోతే మేమున్నాం, మీ కుటుంబానికి అండగా భారతీయ జనతా పార్టీ ఉంది. కేవలం డబ్బు కాదు మీకు ఇచ్చేది, మా అందరి ప్రేమాభిమానులు మీకు ఇస్తున్నాం. ఇప్పుడు మేము ఇక్కడ ఉండి చేస్తున్నాం. రేపు గెలిపించిన తర్వాత ఆ కలెక్టర్ కి అవ్వ చెప్పి 10 సార్లు చెప్పింది, కలెక్టర్ ముందల కూర్చోబెట్టి సంతకం పెట్టించి నేను నీకు ఇప్పిస్తానమ్మా. అటువంటి ప్రయత్నం రావాలంటే మీరు భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపిస్తే మనం ఈ కార్యాలన్నీ చేయొచ్చు. మీకు రేషన్ కార్డులు ఇప్పిస్తాం, మీ మనవలకు ఉద్యోగాలు వస్తాయి. మనస్ఫూర్తిగా మీ కుటుంబాలన్నీ సంతోషంగా ఉండడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి రైతుల గోస రాష్ట్రానికి వినపడేలా చేసి ఈ రోజు ఒక అవ్వకు రేషన్ కార్డు ఇప్పేయలేని, పెన్షన్ ఇప్పేయలేని ప్రభుత్వం అవసరం ఉందామా? ఈ ప్రభుత్వం చేయకపోతే మేము చేసి చూపిస్తాం. భారతీయ జనతా పార్టీ ఉంది. కమలం పువ్వు మీద ఓటేస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, మీ సమస్యలన్నీ తీరుతాయి.